భర్తృహరి గారు రాసిన నీతి శతకంలోని ఒక సుభాషితం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. వాగ్భూషణం భూషణం. వాగ్భూషణం భూషణం. అర్థం ఏమిటంటే, కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః. బంగారు భుజకీర్తులు అంటే చేతికి వేసుకునే ఆభరణాలు మరియు చంద్రుని వలె మెరిసే ముత్యాల హారాలు మనిషికి నిజమైన అలంకారాలు కావు. న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజా. సుగంధ ద్రవ్యాలు పూసుకోవడం, పరిమళ జలాలతో స్నానం చేయడం, పువ్వులు ధరించడం, అలంకరించుకున్న కేశాలు కూడా అలంకారాలు కావు. వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. సంస్కరించబడిన మంచి గుణాలు, సంస్కారం కలిగిన వాక్కు, మాట ఒక్కటే పురుషుడిని చక్కగా అలంకరిస్తుంది. క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. అన్ని ఆభరణాలు నశించిపోతాయి, కానీ వాక్కు అనే ఆభరణం మాత్రమే శాశ్వతమైన అలంకారం. మాట మాత్రమే శాశ్వతమైన అలంకారం. ముఖ్య భావం: మనిషికి అసలైన అందాన్ని, గౌరవాన్ని ఇచ్చేది భౌతికమైన నగలు, అలంకరణలు కాదు. సంస్కారవంతమైన మరియు పవిత్రమైన మాటలే నిజమైన శాశ్వతమైన ఆభరణం.